నమస్తే. పిల్లల్లో సున్నితత్వం ఉంటుందా ఉండదా? ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల్లో చదివే పిల్లల్లో వాళ్ళ మనసు సున్నితంగా ఉంటుందా, కరుకుగా ఉంటుందా? నేను మీ డాక్టర్ మడత భాస్కర్. ఓ రోజున పాఠం చెబుతున్నప్పుడు పదవ తరగతిలో ఓ కథ చెప్పాను పాఠానికి అనుకూలంగా. ఆ కథ ఏమిటంటే, భూమిక పాఠం చెబుతున్న నేపథ్యంలో పాకిస్తాన్ భారతదేశం రెండుగా విడిపోయినప్పుడు పాకిస్తాన్కి అందరూ వెళ్ళిపోతుంటారు. నేను విన్న కథనే. రైల్లో రెండు రోజుల ప్రయాణం. ఓ తల్లి తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని వెళ్తుంటుంది. ఆ రైలు క్రిక్కిరిసిపోయి ఉంటుంది. ముఖం కడగడానికి, ఏమైనా తినడానికి, అసలు కూర్చోవడానికి, నిలబడడానికి ఉండదు. ఉక్కపోతా కుటుంబాలన్నీ తరలి వెళ్ళిపోతుంటాయి. ఈ విభజన నేపథ్యంలో వెళ్ళిపోతున్నటువంటి క్రమంలో ఈ ఇద్దరు పిల్లల్లో ఈ ఉక్కపోత, తల్లిపాలు అందకపోవడం, రకరకాల కారణాల వల్ల ఓ పిల్లాడు చనిపోతాడు. ఇంకా ఆ తల్లి ఏడుస్తూ కూర్చుంటుంది, తండ్రి ఏడుస్తుంటాడు, చూసేవాళ్ళు చాలా ఏడుస్తుంటారు. చాలా బాధాకరమైనటువంటి సన్నివేశం. తండ్రి అంటాడు, మరి ఇంకా చేసేది ఏం లేదు, మన పరిస్థితి ఇట్లా వచ్చింది, ఆ చనిపోయిన పిల్లాడిని పారేయాలి అని అంటాడు. ఆమె పారేయలేదు, తల్లి కదా, నేను ఇలా పారేయలేను, త్వరలో బ్రిడ్జి రాబోతోంది, మనకెక్కడ ఈ రైలు ఆగదు, ఇక్కడ చనిపోయినటువంటి బాబును మన ఒళ్ళో ఉంచుకోలేము, అందరూ ఇబ్బంది పడతారు అని తను అంటూ ఉంటాడు. ఆమె అసలు వదిలిపెట్టదు, తల్లి ప్రేమ కదా, కానీ తప్పదు. ఇంక వెళ్తుంటుంది. ఎంత బాధాకరంగానైనా ఆ తండ్రి ఏం చేస్తాడంటే ఆ బాబుని తీసుకొని ఆ బ్రిడ్జి దగ్గరికి రాగానే కింద నీళ్లు, నది ప్రవహిస్తూ ఉంటుంది, అక్కడ పారేస్తాడు. కానీ ఆశ్చర్యకరంగా పారేసిన కొద్దిసేపటికే ఆ పిల్లాడి నుంచి కేక వినిపిస్తుంది. ఈ కేక ఎందుకు వినిపించింది అంటే, ఈ కంగారులో తండ్రి బ్రతికున్న బాబును పారేస్తాడు. ఇది కథ. ఇది ఒక హృదయ విదారకమైన సన్నివేశం. ఇది తరగతి గదిలో క్లాసులో చెబుతున్నప్పుడు ఒక అమ్మాయి, పదవ తరగతి చదువుతున్న అమ్మాయి ఏడుస్తుంది కథ అయిపోయేసరికి. అంటే పిల్లల్లో సున్నితత్వం ఉంటుంది, చెబుతున్నటువంటి దృశ్య సన్నివేశాన్ని అర్థం చేసుకుంటారు, వాళ్లకు ఆలోచన విధానం పెద్దగా ఉంటుంది, ఆ తల్లి మనసు అర్థం చేసుకోగలరు పిల్లలు అనేదానికి ఇది ఉదాహరణ. ఈ మధ్యకాలంలో నిన్నగాక మొన్న నాలుగవ తరగతి విద్యార్థి రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలంలో ఒక ప్రభుత్వ పాఠశాలలో నాలుగవ తరగతి విద్యార్థిని ఒక అమ్మాయి ఒక జవాబు రాస్తే అది సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం మనందరికీ తెలుసు. అందులో ప్రశ్నాపత్రంలో ఏముందంటే, క్వశ్చన్ ఏంటంటే, మీ అమ్మకి నచ్చిన విషయాలు, మీ నాన్నకి నచ్చిన విషయాలు, మీ అమ్మకి నచ్చని విషయాలు అన్నప్పుడు, మీ అమ్మకి నచ్చని విషయాలు అన్నప్పుడు ఆ అమ్మాయి రాసింది, గ్రాండ్ మదర్ గ్రాండ్ ఫాదర్ అని రాసింది. ఇది ఆ ఉపాధ్యాయుడు ఫోటో కొట్టడం, మిగతా వాళ్ళు చూపించడం, అది సోషల్ మీడియాలో అయిపోయింది. అంటే పిల్లల్లో ఆలోచన ధోరణి, పెద్దవాళ్ళని అర్థం చేసుకునేటువంటి విధానం, కుటుంబంలో ఉండేటువంటి సంస్కారం ఎలా ప్రతిఫలిస్తుందో గమనించండి. నాలుగో తరగతి విద్యార్థినికి నానమ్మ తాతయ్య నచ్చడు మా అమ్మకి అనే విషయాన్ని ఆ పిల్ల చెప్పగలిగింది అని అంటే, మరి ఇప్పుడు ఈ పిల్లలు రేపు పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళినప్పుడు మా పిల్లాడు మా అమ్మాయి ఇలా చెప్పిన మాట వింటలేరు, లేదంటే వీళ్ళు చదువుకోవట్లేదు, మేము ఒకటి చెప్తే వాళ్ళు ఒకటి చేస్తున్నారు అని వీళ్ళు ఎట్లా క్వశ్చన్ చేయగలుగుతారు పేరెంట్స్ కమిటీ మీటింగ్లో కానీ, లేదంటే రేపు భవిష్యత్తులో కానీ, లేదంటే ఫ్యూచర్లో వాళ్ళు చదువుకుంటున్నప్పుడు వీళ్ళకి అర్హత ఎలా ఉంటుంది? కాబట్టి పెద్దవాళ్ళు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం. చాలా సున్నితమైనటువంటి విషయాలకి పిల్లల మనస్సుల్లో బీజాలు ఎలా పడతాయనే దానికి ఇది పెద్ద ఉదాహరణ. తర్వాత పాఠాలలో చెప్పేది కూడా, మా పాఠాలలో కూడా అన్ని ఏడో తరగతిలో నాయనమ్మ అనే పాఠం, తీయని పలకరింపు అనే పాఠం, అన్ని విషయాలు ఇట్లాంటి విషయాలే ఉంటాయి. అవి ప్రాక్టికల్గా వాళ్ళ కుటుంబంలో క్లాసులో టీచర్ ఎంత బాగా పాఠం చెప్పినా నలభై నిమిషాలు కంటే కూడా ఇంట్లో తల్లిదండ్రులు చెప్పేటువంటి, తల్లిదండ్రులు చేసేటువంటి కార్యకలాపాల ప్రభావం పిల్లల మీద ఎంత బాగా పడుతుంది అనే దానికి ఇది ఉదాహరణ. టీచర్లు కేవలం పాఠం చెప్పగలరు, కానీ ప్రయోగాత్మకంగా కుటుంబం కూడా పాఠశాలే. అమ్మ తొలి గురువు, నాన్న మలి గురువు, ఆ తర్వాత ప్రపంచమే గురువు. గురువేమిస్తాడు? పుస్తకాల్లో ఉన్నదాన్ని ఇది ప్రపంచం, ఇది సమాజం అని చెప్తాడు. కాబట్టి చిన్నపిల్లల్లో ఈ ఆలోచన బీజాలు, మరి మనం సానుకూల ఆలోచన బీజాలు వేయడానికి కుటుంబమే నేపథ్యంగా ఉంటుంది. భారతీయ సనాతన ధర్మంలో కుటుంబ వ్యవస్థ చాలా పెద్దది. కుటుంబంలోనే చిన్నపిల్లాడు ఎన్నో విషయాలు నేర్చుకుంటాడు అని చెప్ప చెప్పేదానికి ఇది ఒక ఉదాహరణగా భావిస్తున్నాను. తల్లిదండ్రులు కూడా పిల్లల పట్ల మాకేం చదువు రావదండి అని కాదు, ప్రవర్తనలో సరి అయినటువంటి కలి కుటుంబంలో వాతావరణం ఉన్నప్పుడు అదే ఒక పాఠంగా నేర్చుకుంటాడు అని చెప్పేదానికి ఈ చిన్న విషయం మీతో పంచుకోవడం అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.